అందరికీ నమస్కారం. మన సనాతన ధర్మం ప్రకారం శరీరం కోల్పోయిన ఆత్మ తన కర్మఫలాన్ని అనుభవించడానికి మరొక శరీరంలో తల్లి గర్భంలో శిశు రూపంలో ప్రవేశించి జన్మిస్తుంది. ఒక ప్రాణికి జన్మ ఇచ్చే క్రమంలో స్త్రీ మృత్యు అంచు వరకు చేరుకొని ఆ ప్రాణికి జీవం పోస్తుంది. అందుకే మన పురాణాల్లో పూర్వకాలంలో స్త్రీకి వెలకట్టలేని గౌరవాన్ని ఇచ్చేవారు. తల్లి పడే యాతన బయటికి కనిపిస్తుంది, కానీ చీకటి గుహ లాంటి తల్లి గర్భంలో దాక్కున్న శిశువుకి ఏ విధంగా ఉంటుంది, అది పడే నరకయాతన ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. తల్లి గర్భంలో ఉన్న శిశువు ఊపిరి ఎలా పీల్చుకుంటుంది, అన్ని రోజులు ఆహారం ఎలా తీసుకుంటుంది, ఈ విషయాలన్నీ ఆ భగవంతుడికే తెలియాలి. వేల సంవత్సరాల క్రితం రచించబడ్డ గరుడ పురాణంలో ఈ గర్భస్థ శిశువు తల్లి గర్భంలో పడే నరకయాతన, వేదన, జన్మించేటప్పుడు పడే బాధ ఇవన్నీ గరుడ పురాణంలో సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే గరుడికి తెలిపారు. జీవుడు మానవ జన్మ ఎత్తుటకు తన కర్మఫలాన్ని అనుసరించి దేహప్రాప్తి కొరకు పురుషుడి వీర్యకణం ద్వారా స్త్రీ గర్భములోకి ప్రవేశించును. గర్భములో వృద్ధి చెందుతున్న ఆ ప్రాణి క్రిమికీటకాలకు ఉత్పత్తి స్థానమైన మలమూత్ర కోశములయందే పడి ఉంటుంది. ఆ గర్భస్థ శిశువు చాలా సుకుమారంగా ఉంటుంది. తల్లి గర్భంలో ఆకలిగా ఉన్న ప్రతి క్రిమి కీటకాలు దాని ప్రతి అంగమును క్షణక్షణము తొలుస్తూ ఉంటాయి. అందువల్ల ఆ గర్భస్థ శిశువు అత్యంత క్లేశమునకు గురి అవుతుంది. ఆ సమయంలో ఏమి చేయలేని అచేతన స్థితిలో ఉంటుంది. ఆ తల్లి భుజించిన ఆహారపు రుచులు, చేదు, కారము, ఉప్పు, పులుపు, రకరకాల ఆహారాలు కలిగించే వేడి వలన ఆ శిశువు శరీరము కాస్త వేదనకు గురి అవుతుంది. తల్లి గర్భంలో ఉన్న ఆ జీవుణ్ణి ప్రేగులు చుట్టుకొని ఉంటాయి. ఆ సమయంలో ఆ జీవుడు తల్లి గర్భములో పంజరంలో బంధించబడ్డ పక్షి వలె తల్లి గర్భములో బంధించబడి ఉంటాడు. అలా గర్భంలోకి ప్రవేశించి రూపం పొందిన జీవుడు పూర్వజన్మ జ్ఞానాన్ని కలిగి ఎన్నో జన్మల నుండి తను చేసిన పాపాలని తలుచుకొని చింతిస్తూ ఉంటాడు. సప్తధాతువులతో పుట్టిన జీవుడు గర్భంలోని నరకయాతన నుంచి విముక్తి కలగడానికి తనని తల్లి గర్భంలో ప్రవేశపెట్టిన ఆ భగవంతుణ్ణి ఇలా ప్రార్థిస్తూ ఉంటాడు. దేవాదిదేవ, నాకు ఈ గర్భవాసం యొక్క గతిని చూపించితివి. ఇక నీవే నాకు దిక్కు. కర్మవాసాల కారణంగా నేను ఈ మాతృగర్భాన బంధింపబడి ఉన్నాను. దేహము ఇంద్రియములతో కూడిన ఈ మాయలో చిక్కుకొని ఇక్కడ పడి ఉన్నాను. నేను ఆత్మస్వరూపుడును. దేవా, కర్మలతో బంధింపబడి నేను ఈ సంసార చక్రములో పరిభ్రమిస్తున్నాను. అనేక జన్మలు ఎత్తి నానా కష్టాలను అనుభవించాను.
నాకు ఎక్కడా కూడా శాంతి లభించలేదు. కానీ ఇప్పుడు నాకు ఆత్మస్వరూప జ్ఞానం కలిగింది. నాకు ఈ జ్ఞానం కల్పించుటకు కూడా మీ అనుగ్రహమే కారణం. ఓ పరమాత్మ, ఈ జీవుడు తల్లి యొక్క దేహమున మలమూత్ర రుధిరముల బావిలో పడి ఉన్నాడు. ఆ స్త్రీ యొక్క జఠరాగ్నిచే ఈ జీవుడి యొక్క శరీరము మిగులు తప్తమవుచున్నది. ఇక్కడి నుండి ఎప్పుడెప్పుడు బయటపడాలంటూ మాసములు లెక్కిస్తున్నాను. ఓ దేవా, ఈ దీనుడు ఈ గర్భకూపము నుండి ఎప్పుడు బయటపడునో కదా. ఓ పరమాత్మ, అత్యంత దుఃఖకరమైన ఈ గర్భాశయమునందు నేను ఎంతగానో విలవిలలాడుచున్నాను. కానీ ఇంతటి కష్టం ఇక్కడున్నా దీని నుంచి బయటికి వచ్చి సంసార కూపంలో పడి మరలా పాపాలు చేయాలని నేను కోరుకోవడం లేదు. ఇలాగని ఆ గర్భస్థ శిశువు ఆ భగవంతుణ్ణి వేడుకుంటాడు. ఈ విధంగా నవమాసాలు ఆ గర్భంలో ఉన్న ఆ జీవుడు ఒక మునీశ్వరుడిలాగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నప్పుడు అతని బాధని పోగొట్టడానికి, తిరిగి అతడి కర్మఫలాన్ని అనుభవింపచేయడానికి ప్రసూతి గాలి వీచి అతడు గర్భంలోంచి బయటికి రావడానికి అధోముఖుడవుతాడు. ప్రసూతి గడియలు సమీపించగానే జీవుడు తల్లి గర్భము నుంచి యోని మార్గమున అధోముఖంగా బయటికి వస్తాడు. తల్లి గర్భము నుండి బయటపడగానే ఆ జీవుడికి అప్పటిదాకా ఉన్న పూర్వజన్మ జ్ఞానము నశించగా అటు ఇటు చూస్తూ ఏడుస్తాడు. తల్లి గర్భము నుండి బయటపడ్డ ఆ శిశువుని విష్ణుమాయ మోహింపచేస్తుంది. విష్ణుమాయతో అల్లుకున్న ఆ జీవి భూమి మీదికి రాగానే గర్భవాసములో ఉన్నప్పుడు కలిగిన జ్ఞానమంతయు నశించి అజ్ఞాన దశను పొందుతాడు. ఆ తర్వాత ఆ శిశువు యొక్క అభిప్రాయము ఏమాత్రం తెలియని వ్యక్తుల ద్వారా పోషింపబడతాడు. ఆ సమయంలో ఆ శిశువుకి ఇష్టం కానివి కూడా అనుభవించవలసి వస్తుంది. ఎందుకంటే ఇది కావాలి, ఇది నాకు వద్దు అని త్రోసివేసే సామర్థ్యం కూడా ఆ జీవుడికి ఉండదు కాబట్టి. గర్భము నుండి బయటపడ్డ శిశువుకి ఏ బాధ కలిగినా ఏడవడం తప్ప మరేమీ చేయలేడు. గర్భం నుంచి బయటపడ్డ శిశువుకి విష్ణుమాయ మోహింపజేయడం వలన ఏ విధమైన జ్ఞానము లేక తనకేం కావాలో చెప్పుకోలేక అలా నిశ్చలంగా ఉంటాడు. భూమి మీద పడ్డ దగ్గర నుంచి తనకు ఊహ వచ్చే వరకు ఏమి కావాలో నోరు తెరిచి చెప్పే వరకు అతడు నరకాన్ని అనుభవిస్తాడు. ఎందుకంటే బిడ్డ ఏడుస్తున్నప్పుడు అతడు ఆకలితో ఏడుస్తున్నాడా లేదా శరీరంలో ఏదైనా సమస్య వచ్చి ఏడుస్తున్నాడా చెప్పుకోగలిగిన స్థితిలో ఉండడు కాబట్టి. ఈ విధంగా బాల్య దుఃఖాలు అనుభవిస్తాడు. ఆ తర్వాత యవ్వనంలోకి వచ్చిన తర్వాత తన అవసరాల కోసం అవతలి వాళ్ళని తన అబద్ధాలతో మోసాలతో వాళ్ళని మాయ చేసి మరింత పాపము మూటగట్టుకుంటాడు.
డబ్బు, కామం, క్రోధం, మోసం ఇలా ఎన్నో వ్యసనాలకు లోనయ్యి తిరిగి ఈ జన్మలో కూడా పాపాలను మూటకట్టుకొని కర్మఫలాల్ని అనుభవించడానికి మళ్ళీ జన్మిస్తాడు. ఈ విధంగా మానవుడు మళ్ళీ మళ్ళీ తన కర్మఫలాన్ని అనుభవించడానికి స్త్రీ గర్భంలో జన్మిస్తాడు అని సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి గరుడికి వివరించారు. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.